దేవనబండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. రెండు చక్రాలు టచ్ కావాలి బాబు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 10 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఏమని కొట్టాలన్నారు వాళ్ళకి?
Basha Ongole gittalu అంటే వస్తుంది. Basha Ongole gittalu శిలాంజలి.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో 27 సెకండ్లు వెనకబడి ఉన్నారు. హరికృష్ణ గారు వేగవంతం చేసుకోవాలి. హెవీ కాంపిటీషన్ ఉన్నాయి. 11, 12, 13, 14 అన్ని కూడా ప్లేసుల్లో పడే జతలు ఉన్నాయి. చివరగా మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 3 నిమిషములలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషములలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ రౌండ్లో మూడవ స్థానానికి 15వ సెకండ్లు వెనకబడి ఉన్నారు హరికృష్ణ గారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు హరికృష్ణ గారు. రావాలి. శ్రీ శ్రీ పొట్లపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి హరినాథారెడ్డి గారు, దేవనబండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. ఒకరు పైకెక్కాలి. హరికృష్ణ ఒకరు ఎక్కడమ్మా, పగ్గాలు కిందకేసుకోవద్దు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1800 అడుగుల దూరాన్ని హరికృష్ణ గారి ఎడ్ల జత 5 నిమిషములలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి వెనకబడి నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు హరికృష్ణ గారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఇంకోటి చేసాను, చేసాను.
బాబు మోటార్ సైకిల్ తాళాలు పోయినా అంటున్నారు, ఎవరైనా దొరికితే తెచ్చేయండి. ఇక్కడ మోటార్ సైకిల్ తాళాలు ఈయన మా అన్న దగ్గర చేతిలో ఉండే సుధాకర్ కాడ గుంజుకో. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషములలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఏడవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు.
నీళ్ళు కొట్టేస్తులే. ఐదు మంది వచ్చారు.
వెళ్ళే రౌండ్ 8వ రౌండ్. మీకు సమయము 3 నిమిషములు మాత్రమే.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు వెనకబడి ఉన్నారు. 4వ స్థానానికి 8వ రౌండ్లో 17 సెకండ్లు వెనకబడి ఉన్నారు హరికృష్ణ గారు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. మీకు సమయము 2 నిమిషములు మాత్రమే. 9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 8 సెకండ్ల పూర్తి చేసుకుని 4వ స్థానానికి 9వ రౌండ్లో 23 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 5వ స్థానానికి 9వ రౌండ్లో
ఎన్ని జతలు?
1 నిమిషం 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
తినబోనా బువ్వ.
వచ్చే రౌండ్ 10వ రౌండ్. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
అవునా? బయట ఏమంటాడబ్బా?
బాబా గారు దిగండి. హరికృష్ణ. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికైతే 6వ స్థానంలో కొనసాగుతున్నారు. 5వ స్థానంలో కొనసాగుతున్నారు. సమయం 30 సెకండ్లు మాత్రమే.